గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మండల పదాధికారులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, పోలింగ్ బూత్ అధ్యక్షులు, వివిధ మోర్చాల అధ్యక్షులు, వివిధ మోర్చాల మండల పదాధికారులు, మీడియా మిత్రులు అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. చాలా రోజుల తర్వాత మునుగోడు మండల సమావేశానికి రావడం జరిగింది. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత నేను అనుకుంటా మొదటి కార్యవర్గ సమావేశం ఇది. జానయ్య గారు బాధపడుతున్నారు, నేను చాలామంది అనుకున్నాను రాలేదని, కానీ నేను అర్థం చేసుకుంటా. ఎందుకంటే నిన్న మొన్నటి దానిక ఎడతెరిపి లేకుండా వర్షాలు, ముసుర్లు, వ్యవసాయ పనులు సాగక రైతులు కూడా అమ్మేసింది, అప్పులన్నీ చేసింది, అప్పుల కుప్ప ఉన్నది ఇప్పుడు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏంటంటే మీ కాంగ్రెస్ ఇంకా ఈ అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళని తిడుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ తిడుతున్నారు. అయ్యా మీరు ఇద్దరిద్దరే, ఒక తానులో ఉన్నటువంటి ముక్కలే రెండు, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అప్పుడు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ పోతే ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వస్తున్నారు, రెండు ఒకటే. ఈరోజు రాష్ట్రంలో ఎమ్మెల్యేలు మారుతుంటే కింద కూడా మారుతున్నారు అందరూ, ఇక్కడి నుంచి అక్కడ, అక్కడి నుంచి ఇక్కడ. కాబట్టి ఈ రెండు పార్టీలు ఒకటే, పేరుకు మాత్రమే రెండు భిన్నమైన పార్టీలు. కానీ ఇప్పుడు వాళ్ళు ఏ పని చేసిరో ఇప్పుడు వాళ్ళు అదే పని చేస్తున్నారు, మేమేమన్నా తక్కువ అన్నట్టుగా చేస్తున్నారు అంతే తప్ప పాలన పైన దృష్టి పెట్టట్లేదు. ఇంకా తిట్టుకుంటున్నారు, అయ్యా వాడు బాగా చేస్తలేడనగా గద్దె దింపి నిన్ను తీసుకొచ్చింది, ఇంకా ఆ పార్టీని తిట్టడం ఏంది? తిడితే తిట్టు, కానీ నీ సంగతి ఏంది, నీ హామీల సంగతి ఏంది, మనం నిలదీయాలి. అందుకే ఈ ఇద్దరిని కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. బీఆర్ఎస్ పార్టీ పేక మేడల్లాగా కూలిపోయింది. ఈ ప్రపంచంలో, ఈ దేశంలో ఏ పార్టీ కూడా ఒక్క ఎలక్షన్ తోని కుప్పకూలిపోయినటువంటి పార్టీ ఏది లేదు ఈ బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే సంస్థాగతంగా బలంగా లేదు. ఎవరు పడితే వాళ్ళను పార్టీలో చేర్చుకొని పార్టీ నిర్మాణం లేదు. గ్రామాలలో ఎవరికి వాళ్ళు అధికారం కోసం వచ్చినటువంటి వాళ్ళే తప్ప ఇంకా దేని కూడా రాలేదు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు తెలంగాణ రాష్ట్రంలో లేదు. ఉన్న ఎమ్మెల్యేలు కూడా మిగతా వాళ్ళు ఎప్పుడు పోతారో ఏమో తెలియనటువంటి పరిస్థితి. ఎమ్మెల్సీలు పోతున్నారు, ఎమ్మెల్యేలు పోతున్నారు, ఈ క్షేత్రస్థాయిలో అందరూ పోతున్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ మనుగడ అనేది ఈ తెలంగాణ రాష్ట్రంలో కష్టము. కాంగ్రెస్ పార్టీ ఈ హామీలను అమలు చేయదు. ఈరోజు రైతుల విషయం మధుసూదన్ రెడ్డి గారు చెప్పారు, రెండు లక్షల రుణమాఫీకి ఎన్ని ఆంక్షలు పెట్టింది, వడపోసే విధానాన్ని వాళ్ళు ఎంచుకున్నారు. రేషన్ కార్డు పెట్టిండ్రు, రకరకాలుగా ఆంక్షలు పెట్టి ఏ రకంగా రైతులను తగ్గించాలి, ఏ రకంగా ఈ యొక్క అమౌంట్ తక్కువ చేసుకోవాలనేటటువంటి ఆలోచన చేస్తున్నారు. ఈరోజు రైతు రుణమాఫీ రెండు లక్షలు ఒక లక్ష అయిపోయింది. ఇవాళ ఈరోజు లక్ష యాభై వేలు, ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షలు చేస్తారట. మనందరం చేయాల్సింది ఒకటే, ఈరోజు గ్రామాలలోకి వెళ్ళి ఎవరెవరికి రుణమాఫీ కాలేదో వాళ్ళందరినీ గుర్తించాలి. మన గ్రామాలల్లో మనం వెళ్ళాలి, ఎవరెవరికి కాలేదో రచ్చబండ కాడ కూర్చోవాలి, ఒక బ్యానర్ పెట్టుకోవాలి, మనం కూర్చోవాలి. రుణమాఫీ కానటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క వివరాలు ఇక్కడ నమోదు చేయండి. వాళ్ళ తరపున మేము కొట్లాడతాము, వాళ్ళ రుణాలు మాఫీ చేపిస్తాము, ఈ ప్రభుత్వం మెడలు వచ్చి అని చెప్పేసి మనం ప్రతి గ్రామంలో రచ్చబండ దగ్గర సభ నిర్వహించాలి. వాళ్ళ వివరాలన్నీ కూడా సేకరించాలి. ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో ఈ రకంగా మనం చేయాలి. అదేవిధంగా ఈరోజు మిగతా హామీలు ఏవైతున్నాయో వాటి విషయంలో కూడా రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు, ఇంకా నాలుగు నెలలే ఉన్నాయి, ఏడాదిలో రెండు లక్షలు భర్తీ చేస్తున్నాడు. దాని విషయంలో మనం ప్రశ్నించాలి. మహిళలందరికీ కూడా రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు, దాని విషయంలో కూడా వాళ్ళని సమీకరించాలి. అదేవిధంగా రైతు భరోసా, రైతు భరోసా పదిహేను వేలు అన్నాడు ఏడాదికి, అంతేనా నరసింహారెడ్డి గారు? పదిహేను వేలు ఇప్పుడు జూన్లో ఇయ్యాలి వానాకాలం పంటకి పెట్టుబడి కింద. అవి ఇంతవరకు వచ్చినా ఎవరికైనా రాలే. గత ప్రభుత్వం ఇయ్యనటువంటిది, ఆపినటువంటిది ఈ ప్రభుత్వం ఇచ్చింది. ఈ ప్రభుత్వం ఇంకెవరికి ఇయ్యలేదు. వాటి విషయంలో మనం అడగాలి. కాలేజీ విద్యార్థులందరికీ కూడా స్కూటీ ఇస్తానన్నది, దాని విషయంలో అడగాలి. కాబట్టి ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి ఎన్నికైన ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యే. ఆయన నిన్నే అదిగో వచ్చే ఇదిగో వచ్చే మంత్రిని అయిపోయినని కలలు కంటున్నాడు, పగటి కలలు. అయితే కా మంత్రిగా అందరిలో నువ్వు ఒకరివి. ఇప్పుడు పన్నెండు మంది ఉండి ఉద్ధరించేది ఉంది, నువ్వు ఉద్ధరించేది ఏముంది ఈడ? ఇప్పుడున్న జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, నువ్వేం చేస్తావు? ఆ రై రోడ్లు భవనాల మంత్రి గడిగడికి నరే నితిన్ గడ్కరీ పోయి అయ్యా నువ్వు నిధులు ఇస్తే తప్ప నేను రోడ్లు వేయలేని పరిస్థితి లేదని ఆయన మొరపెట్టుకుంటున్నాడు జిల్లా మంత్రి. ఏం లేదు ఈ రాష్ట్రంలో, ఏం లేదు, అంతా ఖాళీ, రోడ్ల నిర్మాణం జరగట్లేదు, ఏది లేదు. ఈయన మంత్రి అయ్యి ఉద్ధరించేది ఏముంది మన నియోజకవర్గానికి, జిల్లాకు ఉద్ధరించేది ఏముంది?
ఇక అది కూడా చూస్తాం. ఈ యొక్క నియోజకవర్గంలో ప్రజలను మనం చైతన్యం చేయాలా. పహరా హుషార్, మునుగోడు ప్రజలల్లా పహరా హుషార్. ఎందుకంటే ఈ నక్కజిత్తులు, ఈ మోసపూరితులు ఎన్నికల సందర్భంగా మీకు వెయ్యి రూపాయలు రెండు వేలు పంచి గెలిచేటటువంటి ఒక షార్ట్ కట్ మెథడ్ను తెలుసుకున్న వ్యక్తి ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు. ఆయనకు అంతకుమించి ఇంకేమి తెలియదు. ఎలక్షన్ల ముందు హడావిడి చేసి పైసలు పంచి గెలవడం తప్పితే ప్రజలకు పాలన చేసేటటువంటి తెలియదు. ఏం పని చేయనీకి రాదు. ఏమైనా చేసిందా ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఏమైనా జరిగిందా? ఇందాక మీరు అన్నారు ఊళ్ళలోకి బస్సులు వస్తున్నాయా? బస్సుల సంఖ్య పెరిగిందా ఆయన వచ్చినాక, మంత్రి ఆయన ఎమ్మెల్యే గెలిచినాక? లేదు. అదే రకంగా ఈరోజు రిజర్వాయర్ల పరిస్థితి ఎక్కడ వేసిన గొంగడు అక్కడే, దాని విషయంలో మాట్లాడేది లేదు. సందర్శన, నువ్వు సందర్శన చేసేది ఏంది? అంతకుముందు చేసింది కాదా? నువ్వు ఎమ్మెల్యేగా ఉండంగానే కదా వాళ్ళు నిరాశ, భూమి కోల్పోయినటువంటి వాళ్ళకు మరి నష్టపరిహారం రాలేదు. ఆ నష్టపరిహారం విషయంలో మీరు ఏమన్నా మాట్లాడారా? Are and are package అమలు చేయలేదు ఇంతవరకు. మీరు కొత్త ఏమి కాదు, ఇప్పుడు ఎమ్మెల్యేగా మళ్ళీ గెలిచిరు కానీ ఈ నియోజకవర్గం గతంలో మీరు అనేక సార్లు మీకు అవకాశం ఇచ్చింది, ఎంపీగా అవకాశం ఇచ్చింది, ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చింది, ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చిర్రు. ఈ నియోజకవర్గాన్ని మీకు ఒక మార్కు ఈ నియోజకవర్గంలో ఫలానా పని చేసిన చెప్పుకోవడానికి ఒక్కటంటే ఒకటి కూడా లేదు. ఇవాళ మీ అమ్మడి తిరిగేటోళ్ళు అందరూ కూడా బీఆర్ఎస్లో తిరిగిన వాళ్ళే. వాళ్ళు ఆ పార్టీ వాళ్ళదే, ఈ పార్టీ వాళ్ళదే. అందుకే ఎమ్మెల్యేకి ఈ సందర్భంగా నేను సవాల్ చేస్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ మునుగోడు నియోజకవర్గంలో చౌటుప్పల్ మండలం జాతీయ రహదారికి ఇరువైపులా ఉన్నటువంటి ప్రభుత్వ భూములను, కాందీశికుల భూములను, వక్ఫ్ భూములను కబ్జా చేసినటువంటి వారిపైన మీరు చర్యలు తీసుకుంటారా? నేను అడుగుతున్నా ఈ సందర్భంగా మిమ్మల్ని. వాళ్ళందరికీ ఎక్కడి నుంచి వచ్చినాయి భూములు? నీ ఎమ్మడి తిరిగేటటువంటి నీ అనుచరులకు వాళ్ళ తాతలు ముత్తాతలు సంపాదించిరా జాతీయ రహదారికి ఇరువైపుల భూములు? వాళ్ళు ఏ రకంగా కొన్నారు ప్రభుత్వ భూములు? ఈరోజు అధికారులతో కుమ్మక్కై తప్పుడు పత్రాలు సృష్టించి కారు చౌకగా భూములు కొట్టేసి కాంపౌండ్ వాళ్ళు తిప్పుకొని ఫంక్షన్ హాల్ కట్టుకొని భవనాలు నిర్మించుకున్నారు కదా, నీకు దమ్ముంటే ఈ యొక్క భూముల పైన విచారణ చేయి. ఈ భూములన్నిటి మీద విచారణ చేపి ఎవరెవరు ఏ రకంగా కొట్టేసిరు ఈ భూములు. కాబట్టి ఈరోజు శాసనసభ్యునికి ఇది నేను ఈ సందర్భంగా చేస్తున్నటువంటి సవాల్. నీ గనక చిత్తశుద్ధి ఉంటే, నీతి నిజాయితీ ఉంటే, మాటి మాటికి అంటున్నావు కదా జైల్లో పెడతాని, ఇప్పుడు తీసుకున్న దీనిపైన విచారణ చేసి బాధ్యులైనటువంటి వారిపైన చర్యలు తీసుకోండి, జైలుకు పంపించండి. అది ఏ పార్టీ అనే సంబంధం లేదు, పార్టీలకు అతీతంగా ఈ భూములు కాజేసినటువంటి వాళ్ళపైన మీరు చర్యలకు ఉపక్రమించండి. మీరు మాటలకు పరిమితం కాకండి. ఈరోజు బెల్ట్ షాపులన్నీ మూసేపిస్తున్నారు. ఈ నియోజకవర్గంలో బెల్ట్ షాపులు మూతపడ్డాయా? మీ నాయకుల యొక్క కనుసన్నలలో, మీ చోటా మోటా నాయకుల కనుసన్నల్లో ఈరోజు గ్రామాలలో బెల్ట్ షాపులు నడుస్తున్నటువంటిది నిజమా కాదా చెప్పండి? అవునా కాదా? ఈరోజు మీ నాయకుల యొక్క కనుసన్నల్లో గ్రామాలలో బెల్ట్ షాపుల దందా నడుస్తా ఉన్నది. మీరు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఈరోజు కాలుష్యాన్ని వెదజల్లే పరిశ్రమలను పిలిచి మీరు మాట్లాడారు, సంతోషం. కానీ మీ యొక్క చర్యల తర్వాత కాలుష్యం తగ్గటమో పరిశ్రమలు తరలించడమో జరిగితే మీరు మీ చిత్తశుద్ధిని నిరూపించుకున్నట్టయితారు. అదర్వైజ్ మేము మిమ్మల్ని అనుమానించాల్సి వస్తుంది. దీంట్లో ఉన్న రహస్యమేంది? ఎందుకు చేస్తున్నారు? మీ దారికి తెచ్చుకోవడానికి వాళ్ళని బెదిరిస్తున్నారా? దేంది దీని యొక్క ఉన్నటువంటి గుట్టేందనేది ఎమ్మెల్యే ఇప్పాల్సినటువంటి అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదు. ఖబర్దార్, ఎవ్వరు అన్యాయాన్ని అక్రమాలు చేసినా అవినీతికి పాల్పడ్డా మేము వెంటాడుతాం, వేటాడుతాం, ప్రజల ముందు మిమ్మల్ని దోషులుగా పెడతాం. ఎవరు అన్యాయానికి ఇచ్చేసినా కూడా. అందుకోసమే ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మనం చైతన్యపరచాలి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు మోసపూరితమైన హామీలు అనే విషయంలో ప్రజలను చైతన్యం చేయాలా. ఎన్నికల సందర్భంగా వెయ్యి రెండు వేలు ఇచ్చి కోట్ల రూపాయల విలువ చేసేటటువంటి ప్రభుత్వ భూములను తప్పుడు పత్రాలు సృష్టించి కాజేస్తున్నటువంటి విధానాన్ని కూడా ఈ యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని, పదవులను అడ్డం పెట్టుకొని సంపాదిస్తున్నటువంటి తీరును కూడా ప్రజలకు మనం వివరించాలి. అప్పుడే ప్రజలకు అర్థమవుతుంది.
కాబట్టి మనం ఈ నియోజకవర్గంలో మనం అత్యధికమైనటువంటి సర్పంచ్లను, ఎంపీటీసీలను మనం కైవసం చేసుకోవాలి. ఈ రకంగా అవినీతికి పాల్పడి, అక్రమాలకు పాల్పడి, అక్రమ సంపాదనతోని ఈ యొక్క వచ్చేటటువంటి స్థానిక సంస్థలలో గెలవాలనేటటువంటి ఒక కుట్ర కుతంత్రాలు ఈ యొక్క అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు చేస్తా ఉన్నారు. కాబట్టి నేను ఈ సందర్భంగా ఒకటే కోరుతున్నా, ఈ నియోజకవర్గంలో మనకు యాభై ఐదు వేల ఓట్లు వచ్చినాయి, మునుగోడు మండలంలో ఎనిమిది వేల ఓట్లు వచ్చినాయి. ఇవి తక్కువేమి కాదు. ఒక్క రూపాయి ఖర్చు చేయకుండా ప్రజలు మనను ఆశీర్వదించిర్రు, మనను యాభై ఐదు వేలు మనకు వేసిర్రు, నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరిచిర్రు. కాబట్టి రాబోయే రోజులలో మనం ప్రజలలో గ్రామాలలో తిరగాలి. రేషన్ కార్డులు ఎవరికి రాలేదో రేషన్ కార్డుల కోసం పోరాటం చేయాలి. ఎవరికి యొక్క వృద్ధ వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు పింఛన్లు వికలాంగ పింఛన్లు రాలేదో వాళ్ళ తరపున మనం పోరాటం చేయాలి. రైతు భరోసా రానటువంటి వాళ్ళను, రైతు రుణమాఫీ కానటువంటి వాళ్ళను, వీటన్నిటి వర్గాలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క హామీల, ప్రభుత్వ హామీల వల్ల మరి లబ్ధి పొందాల్సినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చేరదీయాలి. వాళ్ళ తరపున మనం అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం, నిరసన కార్యక్రమాలు చేయడం, వాళ్ళ తరపున మేము ఉన్నామనేటటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగించి మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళ ఎత్తుగడల్ని మనం ఎండగట్టాలి. కాబట్టి రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా మంచి రోజులు ఉన్నాయి. ఈ మునుగోడు నియోజకవర్గంలో కూడా మంచి రోజులు రాబోతున్నాయి. కాబట్టి మనందరం కూడా కలిసి కట్టుగా మరి మోర్చాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, మోర్చా పదాధికారులు, మరి పోలింగ్ బూత్ అధ్యక్షులు, పోలింగ్ బూత్ కార్యదర్శులు, మరి ఇక్కడ జిల్లా పదాధికారులు ఉన్నారు. అందరూ కూడా ఒక ఐక్యంగా ఉండి ఉన్నటువంటి ఇరవై ఆరు పంచాయతీలు, పదకొండు ఎంపీటీసీలు వీటిని విభజన చేసుకొని నిత్యం ప్రజలలో ఏదో ఒక శిక్షణని మహిళలను, వృద్ధులను, రైతులను, కార్మికులను, విద్యార్థులను, విద్యార్థినులను తీసుకెళ్లి వాళ్ళ సమస్యల పట్ల మనం పోరాటం చేయాలి. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా అన్ని రంగాలలో వైఫల్యం చెందుతుంది. ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఏమైనా గత ప్రభుత్వాన్ని విమర్శించడమే తప్ప ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి మంచి పాలన అందించాలనేటటువంటి ఒక ఆలోచన ఈ ప్రభుత్వానికి, నాయకులకు ఉన్నట్టుగా కనబడట్లేదు. కాబట్టి మనకు మంచి అవకాశం లభిస్తుంది. మనం దయచేసి అందరూ కూడా మరి మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో నెక్స్ట్ మీటింగు పూర్తి స్థాయిలో పెట్టి మనం ఈ యొక్క రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకి సమాయత్తం కావాలి. కాబట్టి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. దేన్నైనా ఎదుర్కొంటాం మనం. ఏదైనా తప్పుడు కేసులు పెట్టినా కూడా, అక్రమ కేసులు పెట్టినా కూడా మనమందరం కూడా ఎదుర్కొంటాం. ఎంతవరకైనా సిద్ధమే. కాబట్టి రాబోయే రోజులలో మనం దానికి అందరం కూడా సిద్ధం కావాలని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతాకి. విజయ్ గారు వచ్చారు కాబట్టి పట్టుకున్నట్ల.